హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్ నుండి అప్పుడే ఇంటికి వస్తుంది సృజన. ఇల్లు దగ్గరకు వస్తున్న కొద్దీ ఎవరో కొంతమంది కూలీలు సామాన్లు పైకి తీసుకుని వెళ్తున్నట్టు కనిపించి అపార్ట్మెంట్లోకి కొత్త వాళ్ళు ఎవరో వచ్చారు కాబోలనుకుని వాచ్మెన్ని ఎవరు వచ్చారు అడిగింది సృజన. పెద్దవాళ్ళు వచ్చారమ్మా, రిటైర్డ్ అయిన వాళ్ళు అన్నాడు వాచ్మెన్. అప్పటిదాకా ఖాళీగా ఉంది, ఎవరికో అమ్మేశారని తెలిసింది కానీ వాళ్ళు ఎవరా అనేది తెలియలేదు. ఆ ఫ్లాట్ ఓనర్ వేరే ఊర్లో ఉంటాడు. ఇంతకాలానికి పక్క ఫ్లాట్ని పక్క ఫ్లాట్కి కొత్తగా ఎవరో కొనుక్కొని వచ్చారన్నమాట అనుకుంటూ పక్కింటి వైపు చూసింది సృజన. ఒక పెద్దాయన సామానంతా కింద పెట్టిస్తున్నాడు. ఆయనను చూసి నవ్వుతూ నమస్కారం చేసింది. ఆయన కూడా నవ్వుతూ, ఇప్పుడే ఈ పోర్షన్లోకి వచ్చాం, నా పేరు ప్రకాష్ రావు, ఏజీ ఆఫీస్లో పనిచేసి రిటైర్డ్ అయ్యాను అంటూ మీనా మీనా అని పిలిచాడు. నేత చీర కట్టుకునున్న ఓ పెద్దావిడొచ్చింది. తను మా ఆవిడ మీనాక్షి అంటూ తను పరిచయం చేశాడు ప్రకాష్ రావు. నమస్కారం పెట్టి, మీరు కొత్తగా వచ్చారు కదా, ఇంకా సామాన్లు కూడా సర్దుకోవాలి, నేను మీకు భోజనం తెచ్చి పెడతాను అంది సృజన. మీనాక్షి నవ్వుతూ, మీరేమి శ్రమ తీసుకోకండి, మేము క్యారియర్ తెచ్చుకున్నాం, సామానంతా వాళ్ళే సర్ది పెడతారు, నాకెక్కువ శ్రమ లేదులేండి అంది మీనాక్షి. సృజన కాసేపు కూర్చుని తమ గురించి చెప్పి వాళ్ళ గురించి కూడా కొన్ని విషయాలు అడిగి పని మనిషి పాలవాడి నెంబరిచ్చి తమ పోర్షన్లోకి వచ్చింది. సృజన కాలేజీలో ఫిజిక్స్ లెక్చరర్గా పనిచేస్తుంది. ఆమె భర్త రమేష్ యాక్సిడెంట్లో పోయాడు. ఒక్కతే పాప, పేరు పద్మిని, ఎయిత్ క్లాస్ చదువుతుంది. సృజనకు తోడుగా తల్లి పద్మజ, తండ్రి శ్రీనివాసరావు వచ్చి ఉంటున్నారు. పక్కింట్లో కొత్త వాళ్ళు వచ్చారు నాన్న అంది సృజన. చూశానమ్మా, సామాన్లు దింపుతున్నారు పనివాళ్ళు, ఇప్పుడు వాళ్ళు హడావిడిగా ఉంటారు కదా, కాసేపు ఆగి పలకరించి వస్తానులే అన్నాడు శ్రీనివాసరావు. ఇన్ని రోజులుగా పక్కిల్లు ఖాళీగా ఉంది, ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, మనకు మాట్లాడడానికి తోడుంటుంది అనుకున్నారు. పద్మజ శ్రీనివాసరావు ప్రకాశ్రావు మీనాక్షులతో త్వరగానే కలిసిపోయారు. మగవాళ్ళిద్దరూ వాకింగ్కి వెళ్ళి రావటం, కలిసి కూరలు తెచ్చుకోవటం, సాయంత్రాలు మాట్లాడుకోవటం ఇలా సాగిపోతుంది వాళ్ళ దినచర్య. ఇక ఆడవాళ్ళైతే పని ముగిశాక ముచ్చట్లతో కాలక్షేపం చేస్తున్నారు.
వాళ్ళ రాకతో తన తల్లిదండ్రులకు మంచి కాలక్షేపం జరుగుతున్నందుకు సృజన కూడా సంతోషంగా ఉంది. అంతకుముందు ఆ పోర్షన్లో ఓ యువజంట ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవరితో ఎక్కువగా మాట్లాడేవాళ్ళు కాదు. ఏదో అంటీ ముట్టినట్టు ఉండేవాళ్ళు. వాళ్ళు ఖాళీ చేసిన తర్వాత చాలా కాలంగా ఆ పోర్షన్ ఖాళీగానే ఉంది. ఇప్పుడు వీళ్ళు రావటంతో శ్రీనివాసరావు దంపతులకు చాలా ఆనందంగా ఉంది. పైగా ఇద్దరిది ఒకే కులం కావడం కూడా ఒక రకంగా వారి స్నేహం పెరగటానికి కారణమైంది. ప్రకాష్ రావు శ్రీనివాసరావుల సంభాషణలో తరచుగా సృజన గురించి ప్రస్తావన వస్తుంది. సృజన ఇంకా చిన్నపిల్లే కదా, తనకి మీరు మళ్ళీ పెళ్లి ప్రయత్నం ఎందుకు మొదలు పెట్టకూడదు అని ప్రకాశ్రావు అనటంతో శ్రీనివాసరావు చేసుకోవాలని లేదంటుంది. చాలాసార్లు చెప్పి చూశాం. పాప ఎయిత్ క్లాస్కి వచ్చింది, చిన్నపిల్ల. పద్మిని స్టెప్ ఫాదర్తో అడ్జస్ట్ అవ్వటం కష్టమని మళ్ళీ పెళ్ళి వద్దంటుంది సృజన. సృజన గురించి మాకు దిగులుగానే ఉంటుంది. ఏం చేయాలో తోచటం లేదు. రేపు మాకేదైనా అయితే ఆ అమ్మాయి మరీ ఒంటరిదైపోతుంది. తనకి నచ్చ చెప్పలేక ఏమీ చేయలేక రోజులు గడుపుతున్నాం. పద్మిని చూసుకోవడానికి మీరున్నారు కదా, మీ సపోర్ట్తో పద్మినికి ఏ ఇబ్బంది కలగదని ధైర్యం చెప్పి చూడండి. పద్మిని కూడా ఎదుగుతున్న పిల్ల, అర్థం చేసుకునేంత మరీ చిన్నపిల్ల కాదు కదా. సృజన తన జీవితం అంతా ఇలా మూడు బారినట్లు ఉండటం ఎందుకు? ఈ కాలంలో రెండో పెళ్ళిళ్ళు అనేవి సర్వసాధారణమైపోయాయి అన్నాడు. ప్రకాశ్రావు మాటలకు ఆలోచిస్తూ మౌనంగా కూర్చున్నాడు శ్రీనివాసరావు. మీరు సృజన విషయంలో ఆలోచిస్తానంటే మా చెల్లెలు కొడుకున్నాడు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, పెళ్ళయింది. ఒక పాప పుట్టాక మా మేనల్లుడి భార్య క్యాన్సర్ బారిన పడి మరణించింది. మా చెల్లెలు వాళ్ళు అతనికి మళ్ళీ పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు. అతనికి వయసుకు తగ్గ సంబంధం దొరకటం లేదు. ఎందుకో నాకు మీ అమ్మాయిని చూశాక మా మేనల్లుడికి సరిపోతుందనిపించింది. సాంప్రదాయం, అలవాట్లు, ఆచారాలు మీకు మాకు పెద్దగా తేడా ఏమీ లేవు కదా. మా మేనల్లుడికి ఇష్టమైతే మనం ఒక చిన్న ప్రయత్నం చేసి చూద్దాం అన్నాడు ప్రకాశ్రావు. తను చెప్పింది వింటుంటే శ్రీనివాసరావుకు సృజన విషయంలో చిన్న ఆశ ఏదో చిగురించింది. కానీ తల్లి రెండో పెళ్లి చేసుకుంటే భరించేంత శక్తి ఆ పిల్లలకు ఉంటుందా? పిల్లలు చాలా పాసెసివ్గా ఆలోచిస్తారు. ఎదుగుతున్న పిల్ల విషయంలో రెండో తల్లిని నమ్మటం ఎలా? అతని ప్రవర్తన హుందాగా ఉంటుందని నమ్మకం ఏమిటి అని తనకున్న భయాలని వివరించాడు శ్రీనివాసరావు.
ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. అబ్బాయి క్యారెక్టర్ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. మీరు అతని మనస్తత్వం, ప్రవర్తన విషయంలో వరి అవ్వకండి. చూద్దాం, ముందు మీ అమ్మాయిని అడిగి చూడండి. ఆ తర్వాత నేను మా చెల్లెలికి కబురు చేస్తాను అని భరోసా ఇస్తున్నట్టు మాట్లాడాడు ప్రకాశ్రావు. ఓ రెండు రోజుల తర్వాత సృజన్తో మాట్లాడాడు శ్రీనివాసరావు. ఎల్లకాలం మేం మీకు తోడుగా ఉండలేమమ్మా. నీకు తోడుగా భర్త ఉన్నాడంటే మాకు కాస్త నిశ్చింతగా ఉంటుంది. అయినా ఎంతమంది రెండో పెళ్లి చేసుకుని సుఖంగా ఉండటం లేదు. నువ్వు కొంచెం ఈ తరం అమ్మాయిలా ఆలోచించు అన్నారు పద్మజ శ్రీనివాసరావు దంపతులు. అమ్మా నాన్న చెప్పిన దానికి ఆలోచనలో పడింది సృజన. నిజమే, అమ్మా నాన్న చెప్పింది ఆలోచించవలసిన విషయమే, కానీ పద్మిని గురించి కూడా ఆలోచించాలి కదా. ఒకవేళ నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే పద్మిని నాకు దూరం అవుతుందేమోనని భయంగా ఉంది. చిన్నపిల్ల స్టెప్ ఫాదర్తో ఎలా అనే విషయం ఆలోచించాలి. మనకంతా బాగుంటే ముందుకు వెళ్దాం. తనకంటే నాకు ముఖ్యం ఇంకెవరూ లేరు అంది సృజన. భయపడకమ్మా, మా ప్రాణం ఉన్నంత వరకు పద్మిని మేము చూసుకుంటాం అని కూతురుకు ధైర్యం చెప్పాడు శ్రీనివాసరావు. ఒక వారం తర్వాత తన చెల్లెలి కుటుంబాన్ని ఇంటికి పిలిచాడు ప్రకాశ్రావు. సృజనను చూశాక ప్రకాశ్రావు చెల్లెల అన్నపూర్ణకి, బావగారు గంగాధర్రావుకి తృప్తిగా అనిపించింది. వాళ్ళ అబ్బాయి సంజయ్కి నలభై ఏళ్ళుంటాయి. మనిషిని చూడగానే స్నేహశీలి అనిపించింది శ్రీనివాసరావు దంపతులకు. సంజయ్ కూతురు మల్లికకు ఏడేళ్ళు. చిన్నపిల్ల, ముద్దుగా అందరితో కబుర్లు చెప్తుంది. పద్మిని కూడా మల్లికని ఆడిస్తూ కూర్చుంది. బాల్కనీలో సంజయ్, సృజన కూర్చున్నారు. కాసేపు సంజయ్ తన ఆఫీస్ విషయాలు, సృజన కాలేజీ విషయాలు మాట్లాడుకున్నారు. అంతకంటే అక్కడ మరేమీ మాట్లాడలేదు సంజయ్. కాసేపు ఉండి బయలుదేరారు సంజయ్ వాళ్ళు. ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు, మాట తీరు అది బాగానే ఉంది. మీకు ఎలా అనిపించింది? ఇంటికి రాగానే భార్యని కూతుర్ని అడిగాడు శ్రీనివాసరావు. నాకైతే పర్వాలేదనిపించింది. సృజన, మరి నీకేమనిపించిందమ్మా అడిగింది పద్మజ. బాగానే మాట్లాడుతున్నాడు, కానీ ఇప్పుడే ఎలా చెప్పగలం? చూద్దాం, మనం తొందరపడద్దు, ఇంకోసారి అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని ఆ రోజంతా వాళ్ళు ముగ్గురు ఆలోచిస్తూ గడిపారు. మరొక రెండుసార్లు సంజయ్ వాళ్ళు రావటం, వీళ్ళతో మాట్లాడటం జరిగింది. పద్మిని మల్లిక కూడా కొంచెం అలవాటయ్యారు. సృజన సంజయ్తో పద్మిని గురించి మాట్లాడేది.
అతడు కూడా పిల్లలిద్దరి చదువు, భవిష్యత్తు గురించి మాట్లాడేవాడు. సృజన సంజయ్తో మాట్లాడుతుంటే కొద్ది కొద్దిగా భయం తగ్గడం మొదలైంది. మల్లిక అక్క అంటూ వచ్చినప్పుడల్లా పద్మినితో ఆడుకునేది. ఆ రోజు శనివారం. పద్మిని మల్లిక లూడో ఆడుకుంటున్నారు. సంజయ్ వాళ్ళిద్దరూ సంజయ్ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. పద్మిని, నువ్వు డిబేట్స్కి వెళ్తుంటావా అడిగాడు. లేదంకుల్, రేడియో స్టేషన్కి వెళ్తుంటాను, కల్చరల్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంటాను అంది పద్మిని. నువ్వు డిబేట్స్కి ప్రిపేర్ అవ్వు, వాటి వల్ల ఇంకా షార్ప్గా తయారవుతావు. కొంచెం ప్రిపేర్ అయితే చాలు, ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. నువ్వు చాలా తెలివైన అమ్మాయివి, ఇంకొంచెం ప్రయత్నించు అన్నాడు సంజయ్. పద్మినికి అతనితో మాట్లాడటం చాలా బాగుందనిపించింది. నువ్వు బుక్స్ చదువుతావా పద్మిని అడిగాడు సంజయ్. చదువుతాను అంకుల్. ఏం బుక్స్? కొన్ని famous book like Harry Potter books అంది. గుడ్, నీకోసం కొన్ని బుక్స్ తెచ్చాను, నువ్వు చదవటానికి ఇవి బాగుంటాయని ఓ రెండు పుస్తకాలు పద్మిని చేతిలో పెట్టాడు సంజయ్. పద్మినికి బుక్ రీడింగ్ అంటే చాలా ఇష్టం. హోంవర్క్స్ అయ్యాక కొద్దిసేపు రోజు బుక్ చదివే అలవాటుంది. రేడియో స్టేషన్లో కొన్ని ప్రోగ్రాంలు ప్రోగ్రాంలకి వాయిస్ చెప్తుంటావని చెప్పారు మీ తాతగారు. అయితే తెలుగు బాగా వచ్చు కదా? అవునంకుల్, అమ్మ తాతయ్య తెలుగు నేర్పించారు. తెలుగులో ఏం బుక్స్ చదివావు? తెలుగులో బుక్స్ ఏమీ ఇంకా చదవలేదు అంది పద్మిని. తెలుగులో మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. నీకు నేను శ్రీపాద వారి చిన్న కథల పుస్తకాలు తెచ్చిస్తాను. వాటిలో గులాబీ అత్తరు లాంటి కథలు చాలా బాగుంటాయి అన్నాడు సంజయ్. మీరేం చదివారు అంకుల్ అడిగింది పద్మిని. నేను ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేశాను. ఇప్పుడు తెలుగులో అన్నమాచార్య కీర్తన మీద పరిశోధన చేస్తున్నాను. మా అమ్మ ఫిజిక్స్లో మాస్టర్స్ చేసింది అని చెప్పాడు. సంజయ్తో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది పద్మినికి. అమ్మలాగా తాతయ్యలాగా సంజయ్ అంకుల్ కూడా బాగా చదువుకున్నాడు అనుకుంది. అలా ఓ రెండు రోజులు గడిచాయి. పద్మిని అప్పుడప్పుడు సంజయ్తో మల్లిక గురించి, పుస్తకాల గురించి మాట్లాడుతుంది. ఆ రోజు పద్మిని హోంవర్క్ చేసుకుంటుంది. శ్రీనివాసరావు మనవరాలు పక్కనొచ్చి కూర్చున్నాడు. హోంవర్క్ అయిపోయిందా బంగారు అడిగాడు శ్రీనివాసరావు. అయిపోయింది తాతయ్య అంది పద్మిని. నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా అన్నాడు. చెప్పండి తాతయ్య. మరి నువ్వు కొంచెం ప్రశాంతంగా వినమ్మా. పద్మిని, సంజయ్ అంకుల్ గురించి నీ అభిప్రాయం ఏమిటి అడిగాడు శ్రీనివాసరావు. పద్మిని కళ్ళు మెరిసిపోయాయి. అంకుల్ చాలా ఇంటెలిజెంట్. నా డిబేట్ స్కూల్కి ఏమేమి చదవాలో గైడ్ చేస్తున్నారు. అంకుల్ అంటే మీకు కూడా ఇష్టమే కదా తాతయ్య అంది పద్మిని.
అవునమ్మా, మంచివాడు. మల్లిక కూడా నీకు బాగా అలవాటైంది కదూ అడిగాడు. అవును తాతయ్య, బోలెడు కబుర్లు చెప్తుంది. తనతో ఆడుకోవటం నాకు సరదాగా ఉంటుంది అని చెప్పింది పద్మిని. అలాగా, వాళ్ళు మన దగ్గరే ఉంటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను నెమ్మదిగా చెప్పాడు శ్రీనివాసరావు. పక్కింటి తాతగారింట్లోనా? ఉత్సాహం ధ్వనించింది పద్మిని గొంతులో. పద్మిని చేయి పట్టుకున్నాడు శ్రీనివాసరావు. నువ్వు కొంచెం పెద్ద పిల్లవే కదా, నా మనసులో ఉన్న విషయం చెప్తున్నాను, నువ్వు అర్థం చేసుకుంటావనే నమ్మకం నాకుంది. సంజయ్ అంకుల్తో అమ్మ పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? మేము నీకు తోడుగా ఉంటాం. మేము పెద్దవాళ్ళం అవుతున్నాం కదమ్మా. నువ్వు ఒంటరిగా ఉండకుండా మీకు ఒక తోడు ఉంటుందని ఆలోచిస్తున్నాం. నీకు పెద్దగా మార్పేమీ అనిపించదు. వాళ్ళు పక్కింట్లోనే ఉంటారు అని పద్మిని ముఖంలోకి చూశాడు శ్రీనివాసరావు. పద్మిని ఒకసారిగా మౌనంగా అయిపోయింది. సంజయ్ అంకుల్ అంటే ఇష్టమే కానీ స్టెప్ ఫాదర్గా అంటే మాత్రం తన మనసుకంతగా రుచించలేదు. నువ్వు ఈ విషయంలో ఏమనుకుంటున్నావో నాతో చెప్పు. నీకు ఇష్టం లేకుండా ఏ నిర్ణయం తీసుకో అమ్మా. నీకు తోడుగా ఇప్పుడున్నట్లే ఆ తర్వాత కూడా మీ అమ్మ ఉంటుంది. భయపడాల్సిందేమీ లేదు అన్నాడు శ్రీనివాసరావు. ఆ పసి మనసులో భయం ప్రవేశించింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందా? లేదు, నువ్వు కొంచెం పాజిటివ్గా ఆలోచించు. అమ్మ ఎక్కడికి వెళ్ళదు. నీకు అసలు ఇష్టం లేకపోతే ఈ ఆలోచన విరమించుకుంటాను అన్నాడు శ్రీనివాసరావు. తాతయ్య భు తాతయ్య భుజం మీద తల వాల్చింది పద్మిని. శ్రీనివాసరావు పద్మిని తల నిమిరాడు. ఆ రోజు రాత్రి సృజన పద్మిని పక్కనే పడుకుంది. నీకు నాకు మధ్య సంజయ్ అంకుల్ వస్తాడని నువ్వు అనుకోద్దమ్మా. మన మధ్య ఉన్న ఈ స్నేహం పోతుందని, నేను సంజయ్ని ఇష్టపడుతున్నానని అనుకోవద్దు. తల్లికి పిల్లల కంటే ఎవరూ ఎక్కువ కాదు. తన వల్ల మనకు ఇబ్బంది కలుగుతుందని నాకు అనిపించలేదు. మన ఇద్దరికీ కూడా తోడుగా ఉంటారనే నమ్మకం నాకుంది కాబట్టే ఇలా ఆలోచించాను. ఒకవేళ నీకు భయం వేస్తే నేను ఈ ఆలోచన మానుకుంటానమ్మా అంది సృజన. తల్లి మాటలకు ఎటూ తేల్చుకోలేకపోయింది పద్మిని. తన మనసులో ఒకవైపు సంజయ్ అంకుల్ మంచితనం గుర్తుకొస్తుంది, కానీ అమ్మతో పెళ్ళి అనేది కొంచెం గాబరాగా అనిపించింది. ఆ తర్వాత రెండు రోజు పద్మిని స్కూల్కి వెళ్ళింది. సునంద పద్మిని క్లాస్మేట్. సునంద అమ్మగారు మొదటి భర్తకి విడాకులిచ్చి రెండో పెళ్లి చేసుకుంది. ఈ మధ్యనే ఆమెకి ఒక బాబు పుట్టాడు. సునంద తన తమ్ముడు గురించి తన క్లాస్మేట్తో చెప్తూ ఉంటుంది. మధ్యాహ్నం లంచ్ అవర్లో సునంద పక్కన కూర్చుంది పద్మిని. నిన్నొక విషయం అడగాలి నందు అంది పద్మిని. ఏంటో చెప్పు.
నీకు స్టెప్ ఫాదర్ ఉన్నారు కదా, ఎలా ఉంటుంది మీ ఇంట్లో? నీకు భయం వేయదా? అడిగింది పద్మిని. అందుకు సునంద, అమ్మ మా నాన్నతో డైవర్స్ తీసుకుంది. ఆయన మా దగ్గరికి రారు. మూడు సంవత్సరాల క్రితం అంకుల్తో అమ్మకి పెళ్ళిందని చెప్పింది సునంద. ఎలా ఉంటారు మీ స్టెప్ ఫాదర్? బాగానే ఉంటారా? నేను ఎక్కువ మా అమ్మమ్మ దగ్గరే ఉంటాను. మా ఇంట్లో మా అమ్మమ్మ ఉంటుంది. రాత్రిపూట అమ్మమ్మ దగ్గరే పడుకుంటాను. మా తమ్ముడితో ఆడుకుంటాను అంది సునంద. నీకు ఫ్రీగా ఉంటుందా? ఎప్పుడైనా కోప్పడతారా? టీవీ చూడాలంటే వద్దంటారా? అడిగింది పద్మిని. ఆయన అవన్నీ పట్టించుకోరు. నేను కొంచెం జాగ్రత్తగా ఉంటాను. కోప్పడరు, స్నేహంగానే ఉంటారు. కానీ ఎగిరి ఆయన పక్కన కూర్చోను. కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కానీ ఎందుకు మీ అమ్మ కూడా పెళ్లి చేసుకుంటుందా? అడిగింది సునంద. ఇంకా లేదు, నాకు ఇష్టమైతేనే చేస్తామంటున్నారు మా తాతయ్య. దిగులు ధ్వనించింది పద్మిని గొంతులో. ఇప్పుడు చాలామందికి సెకండ్ మ్యారేజెస్ అవుతున్నాయి. మన ప్రమీల వాళ్ళ అమ్మ కూడా సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. మన క్లాస్లో ప్రియా వాళ్ళ మదర్ కూడా. నువ్వు ప్రియాతో మాట్లాడు, వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా అంది సునంద. పద్మిని కాస్త ధైర్యంగానూ కొంచెం భయంగానూ ఉంది. రెండో రోజు ప్రియతో మాట్లాడాక పద్మినికి తల్లి మళ్ళీ పెళ్లి చేసుకుంటే టీవీ దగ్గర అడ్జస్ట్ అవ్వాలి, ఎక్కడికైనా అమ్మ అంకులు వెళ్తుంటే వెంటబడి వెళ్ళకూడదు, ఎందుకంటే నా సొంత తండ్రి కాదు కాబట్టి కొంచెం పద్ధతిగా ఉండాలి. ఇవన్నీ తప్పనిసరి నియమాలని మాత్రం అర్థమైంది. సాయంత్రం ఇంటికి రాగానే తాతయ్యతో తన ఫ్రీడమ్ గురించి ఫ్రెండ్స్ చెప్పిన విషయాలు చర్చించింది పద్మిని. నీకు అంకుల్ ఇంట్లో ఉంటే ప్రాబ్లం, కానీ వాళ్ళు పక్కింట్లో ఉంటే పర్వాలేదు కదమ్మా. అంతకు ముందులాగా అమ్మతో మాతో ఎక్కడికైనా రావచ్చు. అతడు మన ఇంట్లో ఉండడు. ఏదైనా టూర్కు వెళ్ళాలంటే మనం మాత్రమే వెళ్ళడానికి ప్లాన్ చేసుకుందాం, సరేనా అని మనవరాల్ని అనుసరిస్తూ చెప్పాడు శ్రీనివాసరావు. పద్మిని ఆలోచిస్తూనే సరే అంటూ తన అంగీకారాన్ని తెలిపింది. పద్మిని సృజన మనసులు రెండు రకాలుగా ఆలోచిస్తున్నాయి. సంజయ్ నచ్చాడు, కానీ ఈ పెళ్లి చేసుకుంటే పద్మిని తనకు దూరం అవుతుందేమోననే భయం సృజనకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. సృజన మరోసారి పద్మినితో మాట్లాడింది. ఇంట్లో ఎటువంటి మార్పు రాదు, అంతకు ముందులాగే అంతా ఉంటుంది అంది సృజన. సరే అని ఈసారి పద్మిని కొద్దిగా ధైర్యంగానే ఒప్పుకుంది.
అలా ఓ నెల రోజుల తర్వాత సంజయ్ సృజనల వివాహం జరిగింది. రిజిస్టర్ ఆఫీసులో దండలు మార్చుకోవటం మినహా పెద్ద కార్యక్రమాలేవీ లేవు. సంజయ్ మల్లికలు ప్రక్క ఇంట్లోకొచ్చారు. పద్మినికి పెద్ద మార్పేమీ గోచరించలేదు. అంతకు ముందులాగే తాతయ్య, అమ్మమ్మ, తల్లి కూడా పద్మినిని చూసుకుంటున్నారు. సంజయ్ మాటి మాటికి శ్రీనివాసరావు ఇంటికి రాడు. వారంలో ఓ రోజొచ్చి కాసేపు కూర్చుని పద్మినితో చదువు గురించి, డిబేట్స్ గురించి మాట్లాడి పుస్తకాలు తెచ్చిస్తున్నాడు. తల్లి అంతకుముందులాగే తన పక్కనే పడుకుంటూ ఉండటంతో అప్పుడే ఎదుగుతున్న పద్మినికి కాస్త సంతోషంగా ఉంది. తల్లి తనకు దూరం అవుతుందనే భావన ఆమెకు నిశ్చింతను కలగజేసింది. మల్లిక హోంవర్క్ చూసుకోవటం, పెద్దదానిలాగా మల్లికను చూసుకోవటం పద్మినిలో కాస్త బాధ్యతను తెచ్చిపెట్టింది. అలా రెండు నెలలు గడిచాయి. పద్మినిది ఎయిత్ క్లాస్ పరీక్షలు అయిపోయాయి. ఇప్పుడు పద్మినిలో కొంచెం మార్పు వచ్చింది. తల్లితో సంజయ్ అంకుల్ బయటికి వెళ్ళినా పెద్దగా పట్టించుకోవటం లేదు. తన పనిలో తాను ఉంటుంది. సంజయ్ అంకుల్ పరాయివాడు కాదన్న భావన మెల్లమెల్లగా తన మనసులో మొలకెత్తుతుంది. ఎంతకాలం ఎండాకాలం సెలవుల్లో అమ్మ, తాతయ్య, అమ్మమ్మతో పాటు గోవా ట్రిప్పుకి వెళ్ళింది పద్మిని. తనకు ఆఫీస్లో పని ఉందని గోవాకు రావటం కుదరదని తప్పించుకున్నాడు సంజయ్. గోవాకు తను కూడా వస్తే పద్మిని మనసు ఎక్కడ నొచ్చుకుంటుందోనని భయపడ్డాడు. ఆ ట్రిప్పులో తమతో పాటు మల్లిక, సంజయ్ ఉంటే బావుండు అని చాలాసార్లు అనుకుంది పద్మిని. గోవాలో చాలా వరకు షాపింగ్ మల్లిక కోసమే చేసింది. బొమ్మలు, గవ్వలు, బట్టలు, టోపీలిలా చివరిగా సంజయ్ కోసం ఒక షర్ట్ కొనింది. పద్మిని గోవా నుండి రాగానే అక్క అంటూ పద్మినిని చుట్టుకుంది మల్లిక. చిన్నపిల్లల ముద్దు పెట్టుకుని, ఈసారి మాతో పాటు వద్దు కానీ నీకోసం నేనేం తెచ్చానో చూడు అంటూ బొమ్మలు చూపించింది పద్మిని. అంకుల్, ఇదిగో మీకు గిఫ్ట్ తెచ్చానని తను తెచ్చిన షర్ట్ చ సంజయ్ చేతిలో పెట్టింది పద్మిని. అందుకు సంజయ్ చిన్నగా నవ్వాడు. పద్మిని ఇక మీదట పరిస్థితులను అర్థం చేసుకుంటుందని శ్రీనివాసరావుకు నమ్మకం కలిగింది. అలా మోడు బారిన సృజన జీవితం మళ్లీ చిగురించడం ప్రారంభమైందని ఆ తండ్రి హృదయం ఆనందంతో ఉప్పొంగింది. మరి ఇదండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ ఉంటాను. Thanks for listening.